ఎస్కోట మండలం కాపు సోంపురం, భవానీనగర్ గ్రామాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి. రాష్ట్రంలో ఎన్నో ఆర్థిక సవాళ్లున్న సంక్షేమం, అభివృద్ధి వైపే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుందని ఎస్కోట ఎమ్మెల్యే కోళ్ల లలిత కుమారి తెలిపారు. ఎస్కోట మండలం కిల్తంపాలెం పంచాయతీ కాపు సోంపురం మరియు బొడ్డవరం పంచాయతీ భవానీనగర్ గ్రామాలలో ఎమ్మెల్యే స్వయంగా ఇంటింటికి తిరుగుతూ పెన్షన్ లబ్ధిదారులకు తన చేతుల మీదుగా పెన్షన్స్ అందించడం జరిగింది. అనంతరం గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి తిరుగుతూ ప్రజల ఇబ్బందులు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆర్థిక అసమానతలు, పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనే లక్ష్యంతో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం ద్వారా ప్రతి నెల 1వ తారీఖున పండుగ వాతావరణంలో ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలకు పెన్షన్ అందించడం జరిగిందని, మన మంచి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వానికే సాధ్యమైందని తెలపడమైంది. మహానాయకుడు ఎన్టీఆర్ ప్రవేశపెట్టిన సామాజిక భద్రతా పెన్షన్లు కాలక్రమేణా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న ప్రతిసారి పెంచుతూనే వచ్చిందని, మొన్న ఎన్నికల్లో కూడా హామీ ఇచ్చిన మేరకు పెన్షన్లు ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 అందించామని, అలాగే దివ్యాంగులకు, మంచానికి పరిమితమైన వారికి కూడా పెన్షన్లు పెంచి ఇస్తున్నామని, తెలుగుదేశం పార్టీకి ఉన్న మానవత్వం అంటే ఇదేనని తెలిపారు.
మరి అందజేయడం వారి పెద్ద మనసుకి ఇది ఒక నిదర్శనం అని నేనైతే భావిస్తా ఉన్నాను. ఇంకా పెన్షన్లు ఇవ్వాల్సిన బాధ్యత కూటమి ప్రభుత్వం పైన ఉంది. అన్ని పనులు అయిపోయాయని చెప్పలేను. ఒక పక్క పెన్షన్లు ఇస్తున్నాం, ఒక పక్క తల్లికి వందనం ప్రోగ్రాం, పిల్లలు చదువుకుంటున్న పిల్లలు 15,000 రూపాయలు ఇచ్చాం, 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇచ్చాం, స్త్రీ శక్తి మహిళలకు ఉచిత బస్సు పెట్టాం. అలాగే ఇక్కడ లలితమ్మని గెలిపించి ముందుకు నడిపించారు. మీ అందరికీ ఎప్పుడూ రుణపడి ఉంటానని మొదట నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, మాకు కూటమికి అవకాశం ఇవ్వండి, పెన్షన్ పెంచి ఇస్తాను, అలాగే ఉచిత బస్సు మహిళలకు కల్పిస్తాం, ఫ్రీ గ్యాస్ ఇస్తాం 3 బండలు సంవత్సరానికి మహిళలకి, అదేవిధంగా అన్నదాత సుఖీభవ రైతులకి సంవత్సరానికి 20,000 రూపాయలు, ఇలా సూపర్ 6 పథకాలన్నీ మాటిచ్చాం. అదే దశగా మొట్టమొదటి పెన్షన్ 4,000, అలాగే 6,000, 15,000, 10,000 రూపాయలు పెన్షన్ పెంచి నెల నెల సుమారు 65 లక్షల పెన్షన్లు ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్లు ఇస్తున్నాం. అంటే ఈ వాళ్ళకి సంవత్సరం 6 నెలలు కూటమి ప్రభుత్వం వచ్చి పెన్షన్లు ఒక్క పథకానికే సుమారు 50,200 కోట్ల రూపాయలు ఇవాళ ప్రజలకు ఇచ్చాం మనం. మీ అందరూ అర్థం చేసుకోండి, ఈ పెన్షనర్దారులకి నెల నెల ఇస్తున్న బడ్జెట్ 4,000 కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ పథకానికే నెల నెల రాష్ట్ర